హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు ఎప్పుడు కాకరకాయ కూరలు కర్రీలు అలా చేస్తా కదా, కాకరకాయ కారం పొడి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు అనమాట. ఇలా చేసి పెట్టినామనుకో, పిల్లలైతే చేదని ఎక్కువ తినరు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి అన్నం లేకే కాదు, దోశలు లేకి ఇడ్లీలు లేకి కానీ బోండాలు లేక కూడా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకైతే హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా పొడి రోజు ఇంత వేసుకొని తిన్నామనుకో షుగర్ కూడా చాలా పనిచేస్తుంది అనమాట. ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనుకో, ఈ పొడి అనేది మనం వాటర్ గిట్ల ఏం లేకుండా చేసుకుంటాం కాబట్టి రెండు మూడు నెలలు నిలువ ఉంటుంది అనమాట. ఇలా ట్రై చేయండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినొచ్చు అనమాట. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేలాగా ఉందన్నమాట, అంత టేస్ట్గా ఉంది.
కాకరకాయ పొడికైతే నేను కాకరకాయ ఒక కిలో కాకరకాయ తీసుకున్నాను అనమాట. కిలో అయితే మనకి ఒక నెల రోజులు నిలువ ఉంటుందని ఒక కిలో తీసుకున్నా నేను. కిలో తీసుకొని కొంచెం లావు ఉండేవి తీసుకున్నా, సన్నగా ఉండేటివి కూడా బాగానే ఉంటాయి అనుకో. కొంచెం లావు ఉండేటివి అయితే ఇంక తినాలి ఉండేటివి అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. తీసుకునేవైతే పొట్టు తీసి లైట్గా పొట్టు తీసి నేను ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకున్నా ఇవి నేను ఇలా రౌండ్గా అనమాట. మీకు కావాలంటే పొట్టుతోను కూడా ఉంచుకోవచ్చు, మన ఇష్టం అది. చేదు ఉండకూడదు అనుకుంటే ఇలా చేస్తే చేదు అనేది ఉండదు అనమాట. గిన్నెలో మనం కట్ చేసుకునే కాకరకాయలు అనేది వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. ఇవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా. ఎందుకంటే ఉప్పుగానే ఎందుకు వేసిన అంటే మనకి చేదు అనేది రాకుండా నేను ఉప్పుగానే వేసి పెట్టినా అనమాట. ఇవైతే మొత్తము ఉప్పు పసుపు గానే కలిపి పెట్టుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక అరగంట సేపులో అలాగే వదిలేయాలి. మనకి చేదు అనేది ఉంటుంది కదా, చేదు అంతా వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, అట్లానే కావాలనుకుంటే మీరు ఒక నార్మల్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఉప్పు వేసుకోకుండా, ఉప్పు పసుపు వేయకుండా ఇప్పుడే కట్ చేసినాక వెంటనే ఫ్రై చేసుకోవచ్చు.
ఇవైతే ఒక అరగంట అయిన తర్వాత చూద్దాము. పైన కింద అయితే బాగా నీళ్ళుగా ఇలా ఊరినాయి కదా, నీళ్ళు మొత్తం ఇలా గట్టిగా పిండేస్తే ఇక నీళ్ళు మొత్తం కిందికి బాగా దిగిపోతాం అన్నమాట. ఇలా పిండేసుకోవాలి మొత్తం. ఇట్లనే తీసేసుకొని ఇలా గట్టిగా పిండి తీసేసేయాలి.
ఇలా చేదు వచ్చేస్తుంది అనమాట ఈ వాటర్ ఉంటే. గట్టిగా పిండేసేయాలి. చూసిరుగా మొత్తం పిండేసిన తర్వాత ఎన్ని వాటర్ వచ్చేసినావో ఇవంతా చేదంతా దీంట్లోనే దిగిపోతుంది అనమాట. పిండేసిన తర్వాత వాటర్ అంతా ఇగో ఇలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. నేనైతే తక్కువ ఆయిల్ వేస్తున్నాను అనమాట. లేదంటే మీరు ఆయిల్ ఎక్కువ పోసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత కాకరకాయలు అయితే వేసేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచిగా కరకరలాడుతూ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వేసిన, సగం వేసిన, మళ్ళీ సగం తర్వాత వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి సగం సగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసి పోసుకునేటట్టు ఉంటే అన్నీ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మంచిగా కలరు గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా అయినప్పుడు తీసేసుకోవాలి. మరి ఇది నల్లగా అయిందనుకో చేదు వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు తీసి కాకరకాయ అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇదైతే పక్కకు పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కాకరకాయలు వేయించుకున్నాం కదా, అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచుకోవాలి. ఒక మూడు స్పూన్లు మినపప్పు వేసుకోవాలి, ఒక మూడు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. ఇవి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా. ఆయిల్ గిట్లా తక్కువ అనిపిస్తుంది అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. పప్పులు అయితే సగం వేగినవి అనుకున్నప్పుడు మనము లైట్గా ఇవి కొద్దిగా సగం వేగినాయి కదా, ఈ టైంలో నాలుగు స్పూన్లు అయితే ధనియాలు వేస్తున్నా, రెండు స్పూన్లు అయితే జీలకర్ర వేస్తున్నా. మనం తీసుకున్న దానికి కిలో కాకరకాయకి కరెక్ట్ మెజర్మెంట్. ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు అవి సగం ఫ్రై అయిన తర్వాతనే ఇవి జీలకర్ర ధనియాలు వేయాలి, లేదంటే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. పప్పులు సగం వేగిన తర్వాతనే వేసుకోవాలి. మనం మెజర్మెంట్ అనేది మనము కాకరకాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి తీసుకొని పప్పులు అనేది వేయించుకోవాలి, కరెక్ట్గా వస్తుంది మనకి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక్క స్పూను ఆవాలు, కొంచెము మెంతులు వేసుకోవాలి. ఇష్టం ఉంటేనే వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. పప్పులు అయితే వేయించుకునేటప్పుడు మంట చిన్న పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మనకి పప్పు టేస్ట్ అనేది మారుతుంది అనమాట. పప్పులు అనేది మంట పెద్దగా పెట్టుకొని వేయించుకున్నాం అనుకో అది డిఫరెంట్ వచ్చేస్తుంది అనమాట టేస్ట్ అనేది. చిన్న పెట్టుకొని వేయించుకున్నాం అనుకో ఆ టేస్ట్ అనేది వేరే అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే కలర్ అయితే ఇలా మారింది కదా, ఇలా మారినప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకొని తీసేసుకోవాలి. డైరెక్ట్ మిక్సీ జార్లో వేసేస్తున్నా. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలి, ముందే పట్టేద్దు వేడిలో.
మిక్సీ జార్లో వేసేసుకోవాలి డైరెక్ట్గా. దీంట్లో వేసేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసేసుకొని పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఇందాక కాకరకాయ వేయించినాం కదా, అది అదే ఆయిలే వేసేసిన అనమాట. కొద్దిగా ఎక్కువ అయితే తీసి పెట్టిన. అయితే ఇప్పుడు ఒక కప్పు కరివేపాకు తీసుకుంటున్నాను అనమాట. కరివేపాకు అనేది కొంచెం ఎక్కువనే తీసుకున్నాను నేను. కరివేపాకు హెల్త్కి మంచిది కదా, కళ్ళకు కూడా మంచిది, జుట్టుకైనా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అందుకే ఎక్కువ తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా, చేంజ్ అయినప్పుడు తీసేసుకుందాం ఒక ప్లేట్ గిన్నెలోకి. కరివేపాకు అయితే ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం కదా, పూర్తిగా చల్లారిదాకా ఉంచుకుందాం. ఇవైతే పప్పులు అయితే మిక్సీ పట్టేసుకున్నాం, చల్లారినాయి కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇదైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాక మెత్తగా నెక్స్ట్ కాకరకాయ అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. కాకరకాయలు అయితే వేసేసుకొని వెల్లుల్లిపాయలు అయితే పెద్ద సైజు ఒకటి తీసేసుకున్నా నేను, పొట్టుతోనే వేస్తున్నా. ఫ్రై చేసుకున్న కరివేపాకు అయితే ఉంది కదా, అది వేసేసుకోవాలి. సగం వేస్తున్నా, కొద్దిగా అయితే తర్వాత వేస్తాను నేను మళ్ళీ పైన. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ వేసిన, మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. కారం అయితే కొంచెం ఎక్కువనే పెడుతుంది. ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే మాకు సరిపోయింది. మీరు కావాలంటే మళ్ళీ కలుపు కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. Kakarakaya karam podi Kakarakaya karam podi అయితే అయిపోయింది కదా. లాస్ట్లో అయితే కరివేపాకు కొంచెం మిగిలిచిన కాబట్టి దీంట్లో వేసేస్తున్నాను, నేను కలిపేస్తున్నాను అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో తెలియచేయండి. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి.